ఇక మంచు విష్ణు టైటిల్ రోల్ పోషిస్తున్న కన్నప్ప షూటింగ్ తాలూకు ముఖ్యమైన షెడ్యూల్ న్యూజిలాండ్లో జరిగిన సంగతి తెలిసిందే. ఇక తన కెరీర్లోనే కాదు, మోహన్ బాబు ఫిల్మోగ్రఫీలోనే అత్యంత భారీ బడ్జెట్తో రూపొందుతున్న ఈ ఎపిక్ మల్టీస్టారర్ కాస్టింగ్ లిస్టు చూస్తేనే ఆడియన్స్ మతులు పోతున్నాయి. ఇక ఇందులో ప్రభాస్ శివుడిగా, నయనతార పార్వతీగా కనిపిస్తారని ప్రచారం ముందు నుంచి జరుగుతుంది. ఇక ఆది పురుష్లో రాముడిగా మెప్పించాడు కాబట్టి గరళ కంఠుడుగాను డార్లింగ్ పరకాయ ప్రవేశం చేస్తాడనే నమ్మకం విష్ణుకి ఉంది. అయితే అనూహ్యంగా ఇప్పుడు క్యారెక్టర్లలో మార్పులు జరిగాయని లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. ఇక ఆ అప్డేట్ ప్రకారం కన్నప్పలో ప్రభాస్ శివుడి వాహనమైన నందీశ్వరుడిగా నటిస్తాడట. శివుడిగా అక్షయ్ కుమార్ని లాక్ చేశారని తెలిసింది. ఇక ఓ my God 2లో ఆల్రెడీ ఇలాంటి పాత్రతో బేష్ అనిపించుకున్నాడు కాబట్టి సానుకూల స్పందన వచ్చిందట. ఇక కల్కి 2898 ఏడీలో శ్రీ విష్ణువు అంశతో కూడిన భైరవగా చేస్తున్న తరుణంలో మళ్ళీ కన్నప్పలో మహాశివుడిగా అంటే ఇబ్బందవుతుందని భావించి ప్రభాస్ వైపు నుంచే మార్పు కోసం రిక్వెస్ట్ వచ్చిందట. ఇక దీంతో విష్ణు దర్శకుడు ముఖేష్ కుమార్ సింగ్ బృందంతో మాట్లాడి ఆ మేరకు దానిని అనుగుణంగా స్క్రిప్టులో కొన్ని మార్పులు చేయించినట్లు సమాచారం. ఇంకా ప్రభాస్ తాలూకు షూట్ జరగలేదు, త్వరలోనే ప్లాన్ చేయబోతున్నారు. ఇక ప్రస్తుతం కల్కి పనుల్లో బిజీగా ఉన్న డార్లింగ్ రాజాసాబ్ షూటింగ్కి వెళ్లేకు ముందు కన్నప్పలో పాల్గొనే అవకాశం ఉంది. ఇక మోహన్ లాల్, శివరాజ్ కుమార్, బ్రహ్మానందం తదితరులు తారాగానంతో భారీగా రూపొందుతున్న కన్నప్పని వచ్చే ఏడాదికి విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు చిత్ర యూనిట్. ఇక కన్నప్ప సీక్వెల్ ఉండవచ్చు అనే ప్రచారంలో ఎలాంటి నిజం లేదట. ఒక భాగంలోనే కనీవిని ఎరుగని రీతిలో కన్నప్పని ఒక విజువల్ ట్రీట్గా రూపొందించేందుకు చిత్ర యూనిట్తో పాటు విష్ణు కూడా చాలా కష్టపడుతున్నాడట. ఇక అన్నీ అనుకున్నట్టు జరిగితే వచ్చే ఏడాది శివరాత్రికి ఈ మూవీని రిలీజ్ చేస్తారు అని టాక్.
సో ఫ్రెండ్స్, మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీకు మరెన్నో మూవీ అప్డేట్స్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మేము పెట్టే వీడియోలు మీకు ముందుగా నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.